Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. భూమా అఖిలప్రియ బాడీగార్డ్పై హత్యాయత్నం. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాఆర్లగడ్డTDPMLAఅభ్యర్థి మాజీ మంత్రి భూమా అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్పై హత్యాయత్నం జరిగినది. నంద్యాల నుండి కొందరు వ్యక్తులు వచ్చి అతనిపై దాడికి పాల్పడ్డారు. అతడి పరిస్థితి విషమంగా ఉండడంతో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గతంలో అఖిల్ లోకేష్ పాదయాత్ర గతంలో నిఖిల్ లోకేష్ పాదయాత్రలో స్థానిక నాయకుడు ఏవి సుబ్బారెడ్డిపై చేయి చేసుకున్నట్లు తెలుస్తుంది.
లేదు, అయిపోయింది. మొత్తం ఇంజక్షన్ వేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో దాడి జరిగి ఉంటుందని పలువురు అనుమానిస్తున్నారు. శివరాం. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.